అసలు దీపావళి పండుగను ఎందుకు జరుపుకుంటారో, నరకాసురుడు ఎవరో, ఎలా జన్మించాడో, ఎలా మరణించాడో మీకు తెలుసా? పూర్వం హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూమిని భూదేవిని తీసుకువెళ్ళి పాలసముద్రంలో దాచేస్తాడు. దానితో భూదేవి ఈ రాక్షసుడి నుంచి నన్ను రక్షించండి అని మహావిష్ణువుని ప్రార్థిస్తుంది. అప్పుడు విష్ణుమూర్తి వారాహి అవతారమును ఎత్తి పాలసముద్రంలోకి దూకి హిరణ్యాక్షకుడితో 1000 సంవత్సరాలు యుద్ధం చేసి హతమారుస్తాడు. అలా భూదేవిని కాపాడి భూమి ఏ స్థానంలో ఉందో అక్కడే పెట్టేస్తాడు. అలా వారాహి అవతారం నుంచి విష్ణుమూర్తిగా మారి భూదేవిని ఉద్ధరిస్తాడు. ఆ సమయంలోనే వారికి ఓ పుత్రుడు జన్మిస్తాడు. ఆ పుత్రుని చూసి నిషిద్ధకాలమైన సంధ్యా సమయంలో కలవటం వలన కలిగిన పుత్రుడు కాబట్టి ఇతనిలో రాక్షస లక్షణాలు వచ్చాయని విష్ణుమూర్తి భూదేవికి చెప్తాడు. ఆ మాటలకు బాధపడిన భూదేవి ఎప్పటికైనా విష్ణుమూర్తి తన బిడ్డను సంహరిస్తాడని భయపడి తన బిడ్డకు రక్షణ ప్రసాదించమని వరాన్ని కోరుతుంది. అందుకు విష్ణుమూర్తి అంగీకరించి కన్నతల్లి చేతులలోనే ఇతనికి మరణం ఉందని హెచ్చరించి వెళ్ళిపోతాడు. ఏ తల్లి తన బిడ్డను చంపుకోదని భావించిన భూదేవి ఎంతో సంతోషిస్తుంది. భూదేవి తన తండ్రి అయిన జనక మహారాజుకు ఇచ్చి పెంచమని చెబుతుంది. జనక మహారాజు నరకాసురుని ఎంతో ప్రేమగా మంచి బుద్ధులతో పెంచుతాడు. అలా పెరిగి పెద్దై ఎంతో మంచివాడిగా మరియు బలవంతుడిగా మారతాడు. నరకాసురుడు దేవీమాతను ఎంతో ప్రేమగా ఒక అమ్మలా పూజించేవాడు. అలా తన రాజ్యంలోని ప్రజలందరినీ ఎంతో చక్కగా పరిపాలించేవాడు. ఈ విధముగా కొన్ని యుగాలు గడిచిపోతాయి. అయితే ద్వాపర యుగం ప్రారంభమై నరకాసురుడికి పక్క రాజ్యమైన సనితాపురముకు రాజైన బాణాసురుడితో పరిచయమై అది కాస్త స్నేహంగా మారింది. అయితే బాణాసురుడు అస్సలు మంచివాడు కాదు. ఇతనికి స్త్రీలంటే మహాచులకన. స్త్రీలు కేవలం పడక గదిలో అనుభవించడానికి మాత్రమే అంకితమని భావించేవాడు. కేవలం ఒక్క ఆడదైన దేవీమాతను నరకాసురుడు ఒక తల్లిలా భావించి పూజలు చేయటం బాణాసురుడికి అస్సలు నచ్చలేదు. ఆడవాళ్లకు మర్యాద ఇవ్వకూడదు, వీళ్ళు ఇలానే మన కాళ్ల కింద అణిచివేస్తూ ఉండాలి అని, నీ శక్తి ముందు ఏ ఆడది నిలవదని నరకాసురుడి బుద్ధి మొత్తాన్ని మార్చేస్తాడు. అలా కొన్ని నెలలకు నరకాసురుడు అమ్మవారికి పూజలు చేయడం ఆపేసి కనిపించిన ప్రతి ఆడదాన్ని మానం దోచేసుకుంటూ ఉండేవాడు. అలా ప్రతి రాజ్యం మీద దాడి చేసి అక్కడి ఉన్న మహారాణులను, రాజకుమార్తెలను, స్త్రీలను అందరినీ తన రాజ్యానికి ఎత్తుకువచ్చి ప్రతిరోజు ఒక్కొక్కరిని క్షుద్రహింసలు పెట్టి బలవంతంగా మానభంగం చేసేవాడు. అలా అహంకారంతో ప్రవర్తిస్తున్న నరకాసురుడు ఒక్కసారిగా స్వర్గం మీద కూడా దండయాత్ర చేసి కన్న తల్లి అయిన అదితామాత చెవి కుండలాలను తస్కరించి దేవతలను, దేవీమాతలను అవమానించాడు. అసలు కథ ఇక్కడి నుంచే ఆరంభమైనది. నరకాసురుడు చేసే దుర్మార్గాల గురించి దేవతలు విష్ణుమూర్తికి వివరించి నరకాసురుని సంహరించమని ప్రార్థిస్తారు. అదే సమయంలో శ్రీకృష్ణుడు భూమి మీద అవతరిస్తాడు. అలాగే భూదేవి సత్యభామ రూపంలో అవతరించి శ్రీకృష్ణుని వివాహమాడుతుంది. కానీ ఆమెకు పూర్వపు జన్మ గురించి ఏవీ గుర్తు ఉండవు. ఎప్పుడైతే నరకాసురుడు 16,108 మంది స్త్రీలను బంధించి బలాత్కారం చేస్తున్నాడని తెలియగానే శ్రీకృష్ణుడు సత్యభామకు ఈ విషయాన్ని చెబుతాడు. సత్యభామ ఇది వినగానే కోపం మరింత ఎక్కువైపోయి, పదకన్నయ్య ఈ నరకాసురుడిని హతమారుద్దాం అని గరుడి పక్షి మీద బయలుదేరుతారు. నరకాసురుడి రాజ్యానికి వెళ్ళగానే కృష్ణుడికి నరకాసురుడికి మధ్య ప్రారంభమైన యుద్ధం ఉగ్రరూపం దాల్చింది. కానీ విష్ణుమూర్తి ఇచ్చిన వరప్రభావం వలన నరకాసురుడిని సంహరించడం సాధ్యపడదు. దీంతో యుద్ధం మధ్యలో శ్రీకృష్ణుడు మూర్ఛపోయినట్లుగా నటిస్తాడు. అయితే తన కళ్ళ ముందే భర్త మూర్ఛపోవడాన్ని చూసిన సత్యభామ ఎక్కడలేని కోపంతో నా భర్తను మూర్ఛపోయేలా చేస్తావా అని గరుడు మీద నుంచి కిందకు దిగి శ్రీకృష్ణుడి బాణం మరియు విల్లు తీసుకొని నరకాసుడిపై వెంట వెంటనే కొన్ని వందల బాణాలు వేసి హతమారుస్తుంది. అలా కన్న కొడుకు తప్పుడు మార్గంలో వెళ్ళాడు అని అమ్మ చంపుకుంటుంది. ఇలా నరకాసురుని సత్యభామ చంపిన ఈ చతుర్దశి రోజున నరక చతుర్దశిని ఇప్పటికీ పిలుస్తున్నారు. చెడు మీద మంచి విజయం సాధించిన ఈ రోజున పటాకులు పేలుస్తూ ఒక పెద్ద పండుగలా జరుపుకుంటాము. ఇదే రోజున నరకాసురుడు బొమ్మలు తయారు చేసి కాల్చివేస్తుంటారు. ఇందుకే ప్రతి ఒక్కరికి ఇప్పుడు మనం దీపావళి ఎందుకు చేసుకుంటున్నామో అర్థమైందని భావిస్తున్నాము. మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. అలాగే ఎప్పటిలాగానే మన ఆలయగమ్యం ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉంటారని భావిస్తున్నాం.